రాజకుమారి, ఇంట్లో పనులు అయిపోయినాయా?
బావా.
టిఫిన్ కూడా చేసావా?
అయిపోయినాయి బావా.
చాలా ఆకలి అవుతుంది రాజు, రాత్రి కూడా ఏం తినలేదు.
చేశాను.
సరే, చెప్పడం మర్చిపోయాను, మన పల్లెటూరులో ఇంకా బీఫ్ మాంసం కోసారు, తీసుకొచ్చాను మటను.
సరే. సరే బావా.
ఇంకా ఈ త్వరగా కూర చేసే, సరేనా?
సగమేమో కూర వండుతాను, సగమేమో పచ్చడి చేస్తాను.
బీఫ్ పికిలి మా బాగుంటుంది మటన్ పచ్చడి అయితే.
సరే.
త్వరగా చెయ్యి.
ఓకేనండి, మటన్ మొత్తం అయితే శుభ్రంగా కడిగేసి ఇంకా పొయ్యిన అయితే పెట్టానండి. ఉడుకుతూ ఉంది. ఇంకా ఉడకబెట్టేటప్పుడే కొంచెం కల్లుప్పు పసుపు వేసి ఉడకబెట్టానండి. బాగా ఉడికిన తర్వాత తాలింపు వేసుకుందాం. ఇంక ఈ లోపేమో టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అవి కట్ చేసుకొని మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఓకే అండి, బావ అయితే కూరగాయలు మొత్తం తీసుకొచ్చాడు. టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు అయితే ఇంకా కర్రీలోకి అని చెప్పేసి ఒక పక్కన పెట్టేశాను. కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇంక కూడా తీసుకొచ్చాడండి. ఇంక కూడా కట్ చేయాలి. ఇంక ఈ అల్లం, కొబ్బరి, చిన్నులపాయలు అవి ఉన్నాయి కదా, చిన్నులపాయలు ఏమో ఇంట్లోనే ఉన్నాయి. కొబ్బరి అల్లం అయితే శుభ్రంగా కడిగేసి మిక్సీ పట్టేసుకోవాలి.
ఓకేనండి, రాజు అయితే వెజిటేబుల్ మొత్తం రెడీ చేసుకుంది. నేను ఊళ్ళో పోయి మొత్తం ఇంకా తీసుకొచ్చాను అనమాట. ఇంకా మటన్ కర్రీలోకి కావాల్సిన సరుకులు మొత్తం అయితే మన వీడియోలో మనం సరుకులు ఇంటికి గృహప్రవేశం అప్పుడే సరుకులు తీసుకొచ్చాను. మొత్తం అన్నీ ఉండే, ఓన్లీ కూరగాయల వరకే తీసుకొచ్చాను, కూరగాయలను అలాంటి. ఇంకా రాజు ఏం కూరగాయలు కట్ చేస్తూ ఉంది. త్వరగా కానీ రాజు, ఆకలి అవుతూ ఉంది.
సరే బావా,
మటన్ కర్రీ ఎప్పుడులా కాకుండా ఒక రోజు కొంచెం స్పైసీగానే, ఈరోజు గ్రేవీగా సూపర్గా ఉండాలి తింటే మాత్రం.
సరే సరే, చాలా బాగుండిద్ది ఈరోజు కర్రీ.
సరే ఓకేనండి, రాజకుమారి ఏందో టమాటాలు పెద్ద పెద్ద ముక్కలు కోసేస్తుంది.
కర్రీలోకి కాదులే, ఈ మిక్సీ పట్టాలి, అందుకనే కొంచెం పెద్ద పెద్దవి వస్తాయి.
మొత్తం మిక్సీ పట్టాలా? టమాటాలు, కొత్తిమీర, అలా వచ్చేసి ఇంకా ఎండు కొబ్బరి, అల్లము, ఎర్రగడ్డ, అలానే ఇంకా పచ్చిమిర్చి, ఈ మొత్తం మిక్సీ పట్టాలా?
మొత్తం మిక్సీ పట్టామనుకో, ఇంకా మిక్సీ పట్టిన తర్వాత తాలింపులో నూకితే చాలా బాగుంటుంది గ్రేవీగా.
మా ఆంధ్ర మాట ఎలానే ఉంటాయిలేండి. మిక్సీ పట్టినాక మొత్తం నూకితే అంటే దాంట్లో వేసేసి మొత్తం మిక్సీ పట్టుకోవడం అని అర్థం అన్నమాట. మా ఆంధ్ర మాటలు ఇలాగుంటే కొంతమంది ఆంధ్ర స్టైల్లో స్లాంగ్ ఎలా ఉంటుందని చెప్పేసి వీడియోస్ కూడా చూసేవాళ్ళు ఉంటారు అన్నమాట. నూకితే మిక్సీలో అన్నీ వేసి మిక్సీ పడితే అలాగ అన్నట్టుగా. ఓకేనండి, మిక్సీ మొత్తం పట్టిన తర్వాత చూద్దాము. ఇంకా ఒక మాంసం ఉడుకుతూ ఉందా?
ఉడుకుతుంది, చూపించు
సరేనండి, రాజకుమారి అయితే ఇంకా అన్ని ముక్కలు మొత్తం కోసేసుకొని ఇంకా శుభ్రంగా అయితే ఉడుకుతూ ఉంది. దీంట్లో ఏం వేసిందంటే ఉప్పు, పసుపు వేసేసి కొంచెం వాటర్ పోసేసి ఉడకబెట్టింది అన్నమాట. అప్పుడు ముక్క అనేది బాగా ఉడికిద్ది, తర్వాత కూరలోకి కలిపేసుకోవచ్చు, అలా బాగుంటాయి.
బావా. పాషం గారు చెట్టుకి కరివేపాకు కోసుకురాపో.
ఏడుంది?
ఇది చర్చి పాషం గారిని అడిగి కరివేపాకు
సరే కోసుకొస్తా పోయి. రోజు వాతావరణం మాత్రం చాలా ప్రశాంతంగా ఉందండి. రాజీ కూరగాయలు కట్ చేసుకుంటుంది. మనమేమో పోయి రాజీ కరివేపాకు ఉంది కదా, కరివేపాకు తీసుకొద్దాము. ఈ పూలు చాలా అందంగా ఉన్నాయి కదా. తర్వాత వచ్చేసి ఏ స్పార్కి మనం పోయి ఇక కరివేపాకు చెట్టు ఆడ ఉంది, పోయి నాలుగు రెబ్బలు కోసుకొని వద్దాము. మనం ఈ చర్చికేనండి వెళ్ళేది. ఇదిగోండి పూలు చూడు ఎలా అందంగా ఉన్నాయో. ఇంకా ఎక్కువ గార్డెన్ ఉండిద్దండి. పైన కూడా చాలా మంచి గార్డెన్ ఉంది వెజిటేబుల్స్తో, చాలా బాగుండిద్ది. అంతా ఆర్గానిక్గా పండిస్తూ ఉంటారు అన్నమాట. ఎన్ని మొక్కలు అంటే ఇంకా మా అమ్మగారికి గ్రీన్ గార్డెన్, ఇంకా గ్రీన్ గార్డెన్ అంటే చాలా ఇష్టం. అన్ని మొక్కలు పెంచుతూ ఉంటారు, వెజిటేబుల్ కూడా పెంచుతూ ఉంటారు. ఇది వచ్చేసి ఏ మొక్క కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది ఏమో తులసి మొక్క, జామ మొక్క, జామ చెట్టు, అది మొక్క కాదు. ఇంకా అక్కడికి నిమ్మ చెట్టు కాడికి వచ్చిన తర్వాత కరివేపాకు, ఇదంతా కరివేపాకు చెట్టే. ఆ పక్కంది వేరే చెట్టు. మనం కరివేపాకు కోసుకుందాం నాలుగు రెబ్బలు, అటు వెళ్దాం. ఇది వచ్చేసి ఇది కూడా ఇంకా తులసి మొక్క అండి. తర్వాత వచ్చేసి ఇగో మునక్కాయ చెట్టు, చిన్నదే ఇది కూడా. ఇది కూడా వచ్చేసి దానిమ్మ చెట్టు. ఇవి ఇంకా పూల మొక్కలు. మనం కరివేపాకు ఎద్దుకోండి, సరిపోద్ది. ఇదేనా అలానే కొంచెం ఇరుసుకొని ఇంక వెళ్దాము. ఇదేనండి ఇంకా పాస్టమ్ గారి ఇల్లు అయితే. చూసారు గార్డెన్ ఎలాగుందో, పైపు చాలా బాగుండిద్ది. ఈసారి మీకు మొత్తం చూపిస్తాను వెజిటేబుల్ది గార్డెన్. కరివేపాకు అయితే కోసేసుకున్నాను, వెళ్దాం. ఏమా హాయ్ చెప్పు. ఏంటి అయ్యి బొబ్బాస్ కాలా? ఆహా సార్ జాగ్రత్తగా అమ్ముకోనరా. అని కలా తీసుకుందాంలే, మా ఏడే ఉండేది సరిపోదా?
చెట్టు కడకల్లా పోయి మటన్ పచ్చడిలోకి కావాలి.
మటన్ కర్రీలోకి కావాలి తెస్తాను, కానీ మనకి ఇక్కడే ఒక చెట్టు ఉంది. ఇదిగో శుభ్రం కడుక్కో మరి, ఇది త్వర కానీ ఆకలి అవుతుంది.
సరే ఓకేనండి. టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు అయితే కరివేపాకు, కొత్తిమీర వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకున్న తర్వాత తాలింపు వేసేటప్పుడు చూపిస్తాను, చూసారు. ఓకేనండి, మటన్ అయితే తాలింపు వేస్తున్నాను కదా. తెప్పలు అయితే బాగా వేడైన తర్వాత ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ అయితే బాగా వేడవ్వాలి.
కొబ్బరి అల్లం చిన్నుల్లిపాయలు అయితే మిక్సీ పట్టేసుకుందామండి. బాగా వేడైంది కదండి, మసాలా వేసుకుందాం.
మసాలా ఏమేంటి అయ్యి?
కొబ్బరి అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్.
వేసేసుకుందాం.
వెజిటేబుల్ మొత్తం అయితే మిక్సీ పట్టేసాను కదా, అవి కూడా వేసుకుందాం.
వెజిటేబుల్ ఏమేమిటి?
పచ్చిమిరపకాయ, టమాటా, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిగడ్డలు మొత్తం వేసాను.
మొత్తం
మొత్తం అయితే వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకొని ఒక 2 నిమిషాలు అయితే బాగా వేగిన తర్వాత అయితే ఇంకా ఉడకబెట్టుకున్న మటన్ వేసుకుందామండి. ఈ బాగా వేగటానికి అయితే 2 నిమిషాలు టైం పట్టింది. కాసేపు మూత పెట్టేసుకొని బాగా ఉడకనిచ్చుకుందాం. మూత పెట్టేసుకొని కాసేపు బాగా ఉడికించుకుందామండి. తర్వాత అయితే మటన్ వేసుకుందాం. ఉడకబెట్టిన మటన్ అయితే ఇంకా బచ్చలు వేసుకున్నాను. కిలోపు అయితే ఇంకా బావ అయితే పలావ్ చేయమంటున్నాడు. పలావ్ చేయడానికి అయితే ఇంకా బియ్యం కూడా పోసుకున్నానండి. బియ్యం అయితే నానబెట్టేసుకున్న తర్వాత ఇంకా పొయ్యి మీద కానీ గ్యాస్ మీద కానీ ఇంక బిర్యానీ కూడా చేస్తాను. పలావ్ కూడా నానబెట్టేసుకున్నాం బియ్యం కూడా. ఓకేనండి, ఇంకిందాక అయితే 2 నిమిషాలు ఆగిన తర్వాత బాగా వేగిద్దని చెప్పాను కదండి. వేగిందో లేదో చూద్దాం. ఇంకా 2 నిమిషాలు అయితే బాగా ఉడికి బాగా వేగిందండి. పచ్చివాసన కూడా మొత్తం వెళ్ళిపోయినట్టే. ఇంక మనం అయితే కారం, పసుపు, కల్లుప్పు మొత్తం వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకున్నామండి. ఎందుకే కొంచెం వేసానంటే ఇంకింద ఉడకబెట్టేటప్పుడు వేసాను కదా, అందుకని చెప్పేసి కొంచెం వేసాను. కొంచెం కారం వేసుకున్నాం 2 గంటలు. కొంచెం కల్లుప్పు వేసుకుందాం. అన్నీ వేసిన తర్వాత మొత్తం కలిపి వేసుకుందాం. కారం పసుపు మొత్తం వేసుకున్న తర్వాత ఉడకబెట్టుకున్న మటన్ వేసుకుందాం. ఈ కారం పసుపు మొత్తం కలుపు మొత్తం అయితే ముక్కలో పట్టేంత వరకు అయితే కలిపి వేసుకుందామండి. కొంచెం వాటర్ పోసుకొని కాసేపు మూత పెట్టేసుకుంటే ఇంకా లాస్ట్ నాకు పుదీనా కొత్తిమీర వేసుకొని ఇంక స్టవ్ ఆఫ్ వేసుకోవచ్చు. కొంచెం వాటర్ పోసుకుందాం. ఓకేనండి, కర్రీ చేయడం అయితే అయిపోయింది. ఇంక 2 నిమిషాలు అయితే బాగా ఉడికిన తర్వాత అయితే పుదీనాను కొత్తిమీర వేసుకుందాం, సరేనా? ఈలోపు అయితే ఇంక బయట అయితే పొయ్యి ముట్టించాను కదండి, ఇంక పలావ్ చేసుకుందాం.
రాజీ, కర్రీ చేయడం అయిపోయింది కదా?
బావా అయిపోయింది బావా.
అలానే పిల్లలిద్దరికి శుభ్రంగా స్నానం చేయించాంగా.
స్నానం చేయించేసాను.
చక్కని పాటలు పెట్టుకొని కడుగులు పెట్టుకొని పాట ఆట ఆడుతున్నావా సుహాసిని? అలానే సాహస్ బాబు కూడా శుభ్రంగా స్నానం చేయించానండి. సుహాసినికేమో రాజీ స్నానం చేపిస్తే నేనేమో సాహస్ బాబుకి స్నానం చేయించాను అనమాట. హీరో రెడీ అయిపోయాడు భోజనం చేయడానికి. కత్తులు మాత్రం పట్టకాకు, నువ్వు కత్తులు వీరుడు కాదు, ఓకేనా? బలపాలు పెన్నులు వీరుడివి. సరే రాజీ, కర్రీ ఎలా ఉందో చూపిస్తావా?
చూపిస్తా బావా. ఒకసారి భోజనం కూడా వడ్డిస్తాను.
ఓకే, అలానే ఇంకా కర్రీతో పాటు ఈరోజు డార్క్గా కనపడుతుంది రాజు. ఇటురా, ఇటు పక్కరా, అటు కూర్చో. లైట్ ఫోక్స్ ఇటు పడుతుంది కదా ఇంట్లోకి, అలాంటప్పుడు ఇప్పుడు కనపడుతున్నాం సూపర్గా, సూపర్. <laughs> ఓకే, ఇంకా కర్రీ చేసావు కదా, చూపిస్తాం ముందు.
కర్రీ చేసి చూపిస్తా.
కర్రీతో పాటు ఈరోజు దానికి కాంబినేషన్గా
పలావ్, పల్లెటూరు పలావ్.
అవును చూపి, ముందు పలావ్ చూపి
ముందుగా వచ్చేసి పలావ్ అండి,
అండి. ఇంకా అలా పలావ్ మాత్రం ఇంకా పల్లెటూరు శైలిలో రాజు సూపర్ చేసింది.
చాలా బాగుంది.
ఈ రెసిపీ వచ్చేసి ఇంకా మన రెండో ఛానల్ పెట్టామాట.
దాంట్లో వచ్చి ఇంకా మటన్ కూర చాలా బాగుందండి, చూస్తానికే తినటానికి కూడా చాలా బాగుండిద్ది.
బీఫ్ కర్రీ అంటే మేము ఎక్కువ శాతం మటన్ కూర కూర అంటూ ఉంటాం అన్నమాట. ఇది బీఫ్ కర్రీ. ఇంకా చాలామంది నెగిటివ్ కామెంట్ చేస్తారు కదా, ముందుగానే చెబుతున్నాం ఇది బీఫ్.
మటన్ కూర తినేటప్పటికి ఇంకా టచింగ్ అయితే ఇంక ఉల్లిపాయలను నిమ్మకాయలు అయితే రెడీ చేసుకున్నాను.
ఇంకా పిల్లలిద్దరిని ఇంక ఇక్కడ కూర్చోబెట్టుకొని ఇంకా భోజనం చేస్తాము. సాధు బాబు రారా రాజీ, ఇంక వడ్డించావు కదా?
బావా వడ్డించాను బావా.
సాధు బాబు కూడా వడ్డించావా? సుహాసిని చూస్తా ఉందిగా. సరే అందరం కలిసి భోజనం చేద్దాం ఇంకా.
సుహాసినికి నాకు ఇది. సరే,
సాధు బాబు అడబారా, కూర్చుందాంపా, కూర్చో. భోజనం చేస్తావా? తిను. ఓకేనండి, రాజ్కుమార్ ఈరోజు పల్లెటూరు స్టైల్లో ఇంకా పలావు అలానే మటన్ కర్రీ చేసిందన్నమాట. సూపర్గా ఉంది.
ఇదిగో నా ప్లేటు.
తినుమా, వద్దా? సుహాసిని ఉత్తరం తినిపించు.
తింటుందిగా.
చాలా బాగుంది రాజు కర్రీ అయితే, కర్రీ అని pulao
మేము అడ్డం జరిగిద్దయ్యా.
super. Please like and subscribe.
Super. Please like and subscribe.
Bye bye.
Bye bye.
సాధు చూడండి ఇప్పుడు వీడియో టాపుతాడు. Bye bye
Bye bye.
చెప్పురా, బాయ్.
Bye bye.